Pawan Kalyan ముందు ఇవే సవాళ్లు. పవన్ కళ్యాణ్ ముందు అనేక సమస్యలు. క్లిష్టతరమైన శాఖను ఏరి కోరి ఒకనాటితో అవి తీరేవి కావుగా. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముందు అనేక సమస్యలున్నాయి. ఆయన తీసుకున్న శాఖ అలాంటిది. చాలా క్లిష్టతరమైన శాఖ ఆయన ఏరికోరి ఎంచుకున్నారు. ముఖ్యమైన పంచాయతీరాజ్ శాఖ కావడంతో సమస్యలన్నీ ఆయనకు స్వాగతం చెప్తూనే ఉంటాయి. ఇవి ఒకనాటితో తీరే సమస్యలు కావు. కేవలం కొన్ని నిధులు వెచ్చిస్తే తొలగిపోయే సమస్యలు కానే కాదు. సుదీర్ఘంగా నెలకొన్న సమస్యలకు ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెక్ పెట్టాల్సి ఉంటుంది. పంచాయతీరాజ్ వ్యవస్థ అంటే గ్రామాల్లో నెలకొన్న ప్రధాన సమస్యను తీర్చడమే తక్షణ కర్తవ్యమని ఆయన భావిస్తున్నప్పటికీ పవన్కు అంత ఈజీ కాదు. ఎందుకంటే ఒకటా రెండా ఏ గ్రామంలో చూసినా అన్ని సమస్యలే. వాటిని పరిష్కరించాలంటే ఒకటి రెండేళ్లు పట్టేది కాదు. అలాగే నిధులు కూడా అంతే అవసరం. ప్రధానంగా పంచాయతీరాజ్ వ్యవస్థ అనగానే ముఖ్యంగా గ్రామాల్లో సర్పంచ్లకు సర్వాధికారాలు ఇవ్వాలన్న డిమాండ్ ఎప్పటి నుంచో వినబడుతుంది. నిధులు విధులు సర్పంచ్లకు ఇస్తే తప్ప గ్రామాలకు బాగుపడవు. అది సర్పంచులు ఆ గ్రామాల్లో మనసు పెట్టి పనిచేస్తేనే సమస్యలు పరిష్కారం అవుతాయి. పంచాయతీరాజ్ సర్పంచ్ల సంఘం కూడా ఎన్నాళ్ళ నుంచో నిధులు విధుల కోసం పోరాటాలు చేస్తూనే ఉంది. పవన్ కళ్యాణ్ కూడా సర్పంచ్ల పోరాటాన్ని సమర్థించారు. డెబ్బై మూడవ రాజ్యాంగ చట్ట సవరణ మేరకు దానిని అమలు చేయని ఆ సంఘం అమలు చేస్తుంది. కానీ ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం ఆ దిశగా ప్రయత్నించలేదు. ఇక ప్రధానంగా పవన్ సత్వరమే బహిష్కరించాల్సింది గ్రామాల్లో నెలకొన్న తాగునీటి సమస్య. తాగునీరు కూడా స్వచ్ఛమైన తాగునీరు అందించడమే ప్రధాన లక్ష్యం. అలాగే గ్రామాల్లో రహదారుల నిర్మాణం, ఈ రెండు సత్వరం చేయాల్సి ఉన్నా ఇప్పటికిప్పుడు పూర్తయ్యే అవకాశం లేదు. ఎప్పటికి పూర్తవుతాయో చెప్పలేని పరిస్థితి. పవన్ కళ్యాణ్కు గ్రామీణ అభివృద్ధి చేయాలని ఉన్నా ఆయనకు నిధులు సహకరించకపోవచ్చని అంటున్నారు. నిధుల లేమితో ఇప్పటికే రాష్ట్ర ఖజానా వెలవెలబోతుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యతలు వేరేగా ఉన్నాయి. పోలవరం, అమరావతి నిర్మాణాలు ప్రభుత్వ తొలి ప్రాధాన్యతలు. అంతే తప్ప తక్షణమే గ్రామాల్లో తాగునీటి సమస్య పరిష్కారం ఎంతమాత్రం కాదు. దీంతో పాటు పంచాయతీరాజ్ శాఖలో వేలునుకుపోయిన అవినీతి కూడా పవన్ గమ్యానికి అడ్డుపడే అవకాశం ఉంది. మంచి చేద్దామని ఉన్న పవన్ కళ్యాణ్ మాత్రం ఇప్పటికప్పుడు ఎలాంటి మరాకిల్ మాత్రం ఏమీ చేయలేరనేది మాత్రం శాఖాపరంగానే కాదు, కూటమి నేతల నుంచి వినిపిస్తున్న మాట. నిధుల కోసం ఎన్నేళ్లు వెయిట్ చేయాలంటే చెప్పలేని పరిస్థితి. మరి పవన్ ఈ వ్యవస్థను ఎలా గాడిన పెడతారనేది చూడాల్సి ఉంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.